ఓం నమః శివాయ. ఆకారం లేనటువంటి ఆ పరమాత్మకు వాస్తవంగా ప్రత్యేకంగా ఒక పేరంటూ లేదండి. ఒక పేరున్న వ్యక్తిని ఒక పేరుతోనే పిలుస్తాం, కానీ పేరు లేని ఆ వ్యక్తిని రకరకాల పేర్లతో పిలుస్తాం, ఎన్నో పేర్లతో పిలుస్తాం. అదేవిధంగా పేరు లేని పరమాత్మకు దేవుళ్ళందరికీ కూడా మూలమైనటువంటి అనంతకాల ప్రవాహములో ఎందరో మహితాత్ములు, మహాత్ములు, సిద్ధ గురువులు, మహర్షులు, అవతార పురుషులు రకరకాల పేర్లు పెట్టారు ఆ పరమాత్మకు, ఆ శివుడికి అన్నమాట. రుద్రుడని కొందరు, ఈశ్వరుడని కొందరు, మహేశ్వరుడని కొందరు అన్నారు. ఈ రుద్రుడు, ఈశ్వరుడు, మహేశ్వరుడని అసలు ఎవరు పెట్టారు పేర్లు అంటే వేద ఋషులు పెట్టారు. అలాగే బ్రహ్మం అన్నారు, బ్రహ్మ అన్నారు, పరబ్రహ్మ అన్నారు, ఆత్మ అన్నారు, పరమాత్మ అన్నారు. ఇవన్నీ కూడా ఉపనిషత్తు ఋషులు పెట్టారు. ఇంకా శైవులేమన్నారు? శివుణ్ణి పరమశివుడు అన్నారు. శాక్తేయులు అంటే అమ్మవారిని ఆరాధించే వాళ్ళు ఏమన్నారు? ఆదిపరాశక్తి అన్నారు. వైష్ణవులు ఏమన్నారు? ఆ శివుడిని ఆదినారాయణుడు అన్నారు. ముస్లింలు ఏమన్నారు? అల్లా అన్నారు. క్రిస్టియన్లు పరలోకపు తండ్రి అన్నారు. బౌద్ధులు శూన్యం అన్నారు. జైనులేమో మోక్షం అన్నారు. జొరాస్ట్రియన్లు ఉన్నారు, వాళ్ళు ఏమన్నారు? అహురా మజ్దా అని అన్నారు. యూదులు ఉన్నారు, వాళ్ళు ఏమన్నారు? జెహోవా అన్నారు. బాబా గారు ఏమన్నారు? షిరిడి సాయిబాబా గారు ఫకీర్ అని ఆయన నామకరణం చేశారు. మరి అరుణాచలంలో ఉన్న రమణ మహర్షి వారు ఏమన్నారు? ఎరుక అన్నారు. ఎవరిని? రూపము లేని ఆ నిరాకార పరమాత్మకు పెట్టిన పేర్లు ఇవి. అలాగే లహరి మహాశయులు అనే గురువు గారు ఉన్నారు, ఆయన ఏమన్నారు? కూటస్థమని పిలుచుకున్నారు. శ్రీకృష్ణుడు ఏమన్నాడు? స్థితప్రజ్ఞ అని ఆయన పేరు పెట్టారు. అలాగే జిడ్డు కృష్ణమూర్తి అనే మహాత్ముడు ఉన్నాడు, ఆయన ఏమన్నాడు? ఈశ్వర రాజ్యము అన్నాడు. ఎవరిని? ఆ నిరాకారాన్ని, రూపం లేని ఆ పరమాత్మకు ఆయన ఆ పేరు పెట్టుకున్నారు. అలాగే పతంజలి మహర్షి ఏ పేరు పెట్టాడు? నిర్వికల్ప సమాధి అన్నాడు. అలాగే గురునానక్ అనే గురువు ఏమన్నాడు? హరుడు అని పేరు పెట్టారు. చూసారండి? అంటే ఈ నామకరణాలన్నీ కూడా, ఈ పేర్లన్నీ కూడా ఎవరికి చెందినవి అని అంటే రూపము లేని నిరాకారమైన ఆ పరమాత్మైన శివుడికే చెందినవి. అందుకే అశ్వలాయనుడు ఏమన్నాడంటే సర్వాణీహ వా ఏతస్య నామధేయాని, అంటే సర్వనామములు కూడా శివుడి నామములే అని చక్కగా వివరంగా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అనంతకాల ప్రవాహంలో అంటే ఎప్పటి నుండో పేర్లు మారేయే కానీ ఆ పేర్లు కలిగినటువంటి దైవం మాత్రం మారలేదు. అండర్లైన్ చేసుకోండి.
పేర్లు మేఘాల వంటివండి, శివుడు ఆకాశం లాంటివాడు. మేఘాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఆకాశంలో మార్పు ఉంటుందా? ఉండదు. అదేవిధంగా దేశకాల పరిస్థితుల్లో శివుడికి విభిన్న రకాలుగా పేర్లు పెట్టారు. ఈ పేర్లన్నీ కూడా శివుడికి సంబంధించినవే. ఇవి వస్తుంటాయి పోతుంటాయి, పిలిచేవాళ్ళు పిలుస్తూ ఉంటారు, పిలవని వాళ్ళు పిలవకుండా ఉంటారు. కానీ మేఘాలు వచ్చిపోయినా ఆకాశం ఎలా ఉంటుందో, ఈ పేర్లు ఎన్ని వచ్చిపోయినా ఎన్ని రకాల పేర్లు పెట్టినా కూడా ఆ శివుడు అనేవాడు ఎప్పుడూ నిశ్చలుడై, నిర్గుణుడై, నిర్వికారుడై, ఎటువంటి రూపము లేకుండా దేనిని అంటకుండా ఎప్పుడు జ్యోతిస్వరూపంతో ప్రకాశిస్తూ ఉంటాడనమాట. ఎప్పుడూ మార్పు చెందనివాడు. ఈ రహస్యాన్ని హరివంశంలో శంకర భగవానుడు శ్రీకృష్ణుడితో ఒక మాట అన్నాడండి. నామాని తన తవ గోవిందయాని లోకే మహంతి చ తాన్యేవ మమ నామాని నాత్ర కార్య విచారణ అన్నాడు. అంటే శ్రీకృష్ణ, వేదమునందు లోకమునందును ఏ పేర్లు శ్రేష్టము గొప్పవి అని భావించబడుతున్నాయో అనుకుంటున్నారో అందరూ, ఆ నామములన్నీ నా నామములే, ఆ పేర్లన్నీ నా పేర్లే అని తెలుసుకో. ఈ విషయంలో ఎటువంటి సంశయము పడద్దు శ్రీకృష్ణ అని హరివంశంలో శంకరుడు శ్రీకృష్ణునితో చెప్పడం జరిగింది. అలాగే కృష్ణ చూడండి, కృష్ణ అని మనం అన వినగానే బృందావన కృష్ణుడని మనం అందరం భావిస్తాం. ఈ పాటికే మీరు అనుకొని ఉంటారు. కానీ కృష్ణనామం కూడా సూర్యునికి గల నామముల్లో ఒకటి. మరి ఋగ్వేదంలో ఆ శివుడిని సూర్యుని రూపంలో కీర్తించడం జరిగిందనమాట. అంటే ఋగ్వేదం ఏం చెప్పింది? సూర్యుడిని సాక్షాత్తు శివుడే, శివుని యొక్క స్వరూపమే సూర్యుని రూపము అని ఆ శివుడినే సూర్యుని రూపంలో కొలవడం, కీర్తించడం జరిగిందనమాట. ఈ రకంగా చూసుకుంటే ఆ కృష్ణనామం కూడా శివుడి నామమే. ఋగ్వేద మంత్రంలో సూర్యునికి గల కృష్ణనామం చెప్తున్నాను వినండి. ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్న మృతం మర్త్యంచ హిరణ్యయేన సవితా రథేన దేవో యాతి భువనాని పశ్యన్ కృష్ణం నియామం హరయః సుపర్ణ. సరే, అందుకే కూర్మ పురాణం కూడా ఒక మాట అందండి. ఈశ్వరుడు, హరి, స్వయంభూ, హరుడు, నారాయణుడు, ఈశానుడు, భగవంతుడు, శివుడు, విభువు, ఇలా మొదలగు శబ్దాలన్నీ పేర్లన్నీ శివుడివే అని కూర్మ పురాణం చెప్పింది. కాబట్టి భక్తులారా, విభిన్న మతస్థులు, విభిన్న గురువులు, మహాత్ములు ఎన్ని పేర్లతో పిలిచినా ఆ పేర్లన్నీ, ఆ నామాలన్నీ శివుడికి సంబోధనలే, శివుడికి సంబంధించినవే, శివుడి నామాలే అన్న సత్యాన్ని తెలుసుకోండి. అన్ని రూపాలలో ఉన్నది ఆ శివుడే. అన్ని రూపాలు ఆ శివుడివే, అన్ని నామాలు ఆ శివుడివే. కాబట్టి సత్యాన్ని తెలుసుకోండి. అంతటా ఉన్నటువంటి ఆ శివుణ్ణి గుర్తించండి. నీలో, నాలో, అందరిలో, అన్ని శరీరాల్లో, అన్ని రూపాల్లో నిరాకారంగా ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఉన్నామని గుర్తించండి. ఎప్పుడు ఆయన మనల్ని చూస్తూ ఉంటాడు కాబట్టి మనం కూడా మన దేహంలో మన శరీరాన్ని శవంగా మార్చకుండా శివంగా ఉంది అని అంటే అది మన శరీరంలో ఉన్న శివుడి యొక్క చలవే, శివుడి యొక్క ఆశీస్సులే. కాబట్టి ఆయన ఉన్నంతకాలం మనం ఉంటాం, మనమంత ఉన్నంతకాలం ఆయన ఉన్నాడు. కాబట్టి చక్కగా ఆ శివుణ్ణి ఆరాధించి మన తోడుగా చేసుకోండి, మన నీడగా చేసుకోండి. ఎప్పుడు ఆయన మన వెంట ఉండి రక్షిస్తాడు. జై ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.